తిరుపతి జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుండి రేపు ఉదయం 6:23 జరగబోయే 100వ రాకెట్ ప్రయోగానికి ఈ రోజు రాత్రి 2:53 కౌంట్ డౌన్ మొదలు కానుంది. GSLV F-15 rocket ద్వారా NVS-02 ఉపగ్రహాన్ని ప్రయోగించడానికి ఇస్రో సన్నద్ధాలు పూర్తి చేసింది. భారత అంతరిక్ష ప్రయోగ కేంద్రం షార్లోని రెండవ రాకెట్ ప్రయోగ వేదిక నుండి GSLV F-15 rocket ప్రయోగానికి రంగం సిద్ధమైంది. జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్ కక్షలోకి చేరుకునే నావిగేషన్ సిస్టమ్కు సంబంధించిన NVS-02 ఉపగ్రహం ద్వారా భారత్లో మెరుగైన GPS తరహా నావిగేషన్ సిస్టమ్ అందుబాటులోకి ఈ ప్రయోగం ఉపయోగపడుతుంది. భారత భూభాగంతో పాటు భారత భూభాగంలోని తీరం నుండి 1500 కిలోమీటర్ల వరకు ఈ నావిగేషన్ సిస్టమ్ అందుబాటులోకి వస్తుంది. దీని ద్వారా ఆకాశ మార్గంలోనూ, జల మార్గంలోనూ, రోడ్డు మార్గాలకు దశాదిశ నిర్దేశం ఈ ప్రయోగ విజయం చూపుతుంది. షార్ సెంటర్ నుండి ఇప్పటి వరకు 99 రాకెట్ ప్రయోగాలు జరుగున్నాయి. ఈ ప్రయోగం 100వ రాకెట్ ప్రయోగం కావడంతో ఈ ప్రయోగానికి ప్రత్యేకత సంతరించుకుంది. ఆ దిశగా శాస్త్రవేత్తలు ఈ రాకెట్ ప్రయోగం విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. GSLV F-15 రాకెట్ను బుధవారం ఉదయం 6:23 ప్రయోగించడానికి ఇస్రో నిర్ణయించడం జరిగింది. MRR అనంతరం రాకెట్ కౌంట్ డౌన్ మొదలైంది. నూతన ఇస్రో చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన నారాయణ్ ఆధ్వర్యంలో జరుగుతున్న మొదటి ప్రయోగం కూడా ఇదే కావడంతో ఈ ప్రయోగంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.